అల్లు అర్జున్ అరెస్టుపై పుష్ప 2 హీరో అల్లు అర్జున్ అరెస్టుపై ఈరోజు అసెంబ్లీలో revanth reddy సీఎం గారు కీలక ప్రకటన అయితే చేశారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనపై పోలీసుల విచారణ కొనసాగుతుందని ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ ఈ నెల 4న ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందగా బాలుడు తీవ్రంగా గాయపడిన కోమాలో అయితే ఉన్నారు. అసలు ఏం జరిగిందో ప్రభుత్వం ప్రకటన చేయాలని కోరారు. ఈ అంశంపై సీఎం స్పందించి ప్రకటన చేశారు. సంధ్యా థియేటర్కు వెళ్లేందుకు అక్కడే అంటే ఉన్నది ఒకటే దారి, రావద్దని పోలీసులు చెప్పినా కూడా లెక్క చేయకుండా అల్లు అర్జున్ వచ్చారని చెప్పేసి అన్నారు. సంధ్యా థియేటర్ ఘటన అసెంబ్లీలో ప్రస్తావనకు వస్తుందనుకోలేదు. సభ్యులు ఈ విషయంపై ప్రస్తావించారు కాబట్టి నేను ఇక్కడ స్పందించాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వ్యవహారం ప్రస్తుతం దర్యాప్తు దశలో ఉన్నందున పెద్దగా మాట్లాడడానికి సరైనది కాదు. ఇలా చేస్తే దర్యాప్తు అధికారి ఇబ్బందుల్లో పడే అవకాశం అయితే ఉంది. డిసెంబర్ 2న చిక్కడపల్లి పిఎస్లో సంధ్యా థియేటర్ యాజమాన్యం దరఖాస్తు చేసింది. ఈ నెల 4న పుష్ప 2 సినిమా విడుదలవుతుంది. ఆ రోజు ఆ చిత్రంలో నటించిన హీరో, హీరోయిన్, ప్రొడ్యూసర్ మరికొంతమంది సంధ్యా థియేటర్కి అయితే వస్తున్నారు. బందోబస్తు కావాలని దరఖాస్తు చేసుకున్నారు. మరుసటి రోజు చిక్కడపల్లి సిఐ సంధ్యా థియేటర్ యాజమాన్యానికి లిఖితపూర్వక సమాధానం పంపించారు. సంధ్యా థియేటర్ పరిసరాల్లో రెస్టారెంట్లు, ఇతర థియేటర్లు ఉన్నాయి. థియేటర్కు ఎంట్రీ, ఎగ్జిట్ ఒకటే ఉంది. సెలబ్రిటీలు వస్తే జనాన్ని అదుపు చేయడం కష్టంగా మారుతుంది. కాబట్టి మేము సెక్యూరిటీ ఇవ్వడం సాధ్యం కాదు. అందువల్ల హీరో, హీరోయిన్, ప్రొడ్యూసర్ ఎవరైనా థియేటర్కు రావడానికి అనుమతి ఇవ్వద్దు. మీరు పెట్టుకున్న దరఖాస్తును తిరస్కరిస్తున్నాం అని చెప్పేసి పోలీసులు లిఖితపూర్వకంగా స్పష్టం చేశారు. పోలీసుల అనుమతి నిరాకరించినప్పటికీ కూడా పుష్ప 2 చిత్రం ప్రీమియర్ షో రోజున రాత్రి 9:30 సమయంలో అల్లు అర్జున్ థియేటర్కి అయితే వచ్చారు. నేరుగా థియేటర్కి వచ్చి సినిమా చూసి వెళ్ళిపోతే ఈ ఘటన జరిగేదో లేదో నాకైతే తెలియదు. ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద నుంచే తన కారులో రూప్ టాప్ నుంచి చేతులు ఊపుతూ సంధ్యా థియేటర్ వద్దకు చేరుకున్నారు. ఆ సమయంలో తమ అభిమాన నటుడిని చూడాలని చుట్టుపక్కల ఉన్న థియేటర్లో అభిమానులందరూ కూడా అక్కడికే వచ్చారు. దీంతో హీరో కారు థియేటర్ లోపలికి పంపించేందుకు గేటు తెరిచారు. అంతే, ఒక్కసారి వందల సంఖ్యలో అభిమానులందరూ కూడా థియేటర్ లోపలికి వచ్చేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి చనిపోయింది. తోపులాటలో ఆమె కుమారుడికి బ్రెయిన్ డ్యామేజ్ అయింది. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. అంతే తప్ప ఇక వేరే జరగలేదని చెప్పేసి అన్నారు. సో ఇది జరిగిన వాస్తవం అని చెప్పేసి సంచలన నిజాన్ని అయితే బయట పెట్టారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.